నిజాయితీ గల్లోడైతే ఏం చెప్పాలి? నేను లంగ మాటలు చెప్పినా, దొంగ మాటలు చెప్పినా, అధికారం కోసం అడ్డమైన హామీలు ఇచ్చినా, నాతో అయితలేదు, శాతనైతలేదు, kcr లెక్క నడుపుడు నాతో కాదు, నాకు నడపస్తలేదు గవర్నమెంట్ అని చెప్పి సపడేక పక్కకు కూర్చోవాలి. kcr గారు ఇట్లా చెప్పిండా? ఆనాడు కరోనా వచ్చింది kcr ఉన్నప్పుడు. కరోనా వచ్చినప్పుడు ఎప్పుడన్నా అనుకున్నామా మనం మూతికి బట్ట కట్టుకొని ఇంట్లో కూర్చునే పరిస్థితి వస్తుందని? ఒక సంవత్సరం కూర్చున్నాం. అట్లా కూర్చున్నప్పుడు మొత్తం కారోబార్ బంద్, గవర్నమెంట్కి ఆమ్దని లేదు, రూపాయి పైస లేదు. కానీ kcr గారు ఆనాడు ఎప్పుడన్నా ఇట్లా చెప్పిండా, నా దగ్గర పైసలు లేవు నేను ఏం చేయాలని? చెప్పలే. ఎన్నడన్నా ఆ రోజు కరోనా ఉన్నప్పుడు కూడా kcr కిట్ ఆగిందా? ఆగిందా? పెన్షన్లు ఆగినాయా? కళ్యాణ లక్ష్మి ఆగిందా? షాదీ ముబారక్ ఆగిందా? ఏది ఆపలే kcr. రైతులకు రైతు బంద్ ఆగలే, ఆడపిల్లలకి ఇచ్చే కళ్యాణ లక్ష్మి ఆగలే, పసిపిల్లలకి ఇచ్చే kcr కిట్ ఆగలే, ముసలోళ్ళకి ఇచ్చే పెన్షన్ కూడా ఆగలే. ఇప్పుడు నడిపేటోనికి తెలివి ఉండాలి కానీ తెలివి తక్కువతనంతో నీ ఇజ్జత్ తీసుకుంటున్నావు, రాష్ట్రం ఇజ్జత్ తీస్తున్నావు, కుటుంబ పెద్దగా ఢిల్లీలా బయట రాష్ట్రాలలో పరువు తీస్తున్నాడు. మరి గట్లా మాట్లాడితే ఎవడన్నా వస్తారా కొత్తగా పెట్టుబడి పెట్టేటోడు? నా దగ్గర ఏం లేదు, నా రాష్ట్రం దివాలా తీసింది, నా రాష్ట్రం క్యాన్సర్ పేషెంట్లు ఎక్కున్నది అని నీ ఇంటి గుట్టు నువ్వే బయట పెట్టుకుంటే, బజార్లు వేసుకుంటే ఎవడన్నా వస్తాడా? ఇజ్జత్తో నడుపుకుంటారు. కుటుంబం అన్న కాడ కష్టమున్నా నష్టమున్నా కడుపులో పెట్టుకొని కుటుంబ పెద్ద అనేటోడు నడపాలి. అంతేగాని గీతీరుగా దివానాగారి లెక్క మాట్లాడితే ఎవడన్నా వస్తాడు? అందుకే నేను అనేది మీకు ఈ congress వాళ్ళతోని కాదు, లొల్లి పెట్టుర్రా అంటే బాగా పెడతారు. చూస్తున్నారు మీరు, రోజు ఇద్దరు మంత్రులు కొట్లాడుతారు, రోజు ఇద్దరు మంత్రులు బజార్కి ఎక్కి కొట్లాడుకుంటారు. నీకెంత నాకెంత, నీ సంచేది నా సంచేది, వాళ్ళ సంచిల పంచాయతీ వాళ్ళ మూటల పంచాయతీ తప్ప ప్రజలకిచ్చే పైసల గురించి మాత్రం ఎవ్వనికి ఫికర్ లేదు. ఢిల్లీకి మూటలు పంపాలి, మనం జేబులు వేసుకోవాలి, దొబ్బాలి, గీది తప్ప ఈ రెండేళ్లలో చేసింది ఏందయ్యా అంటే ఒక్క పని లేదు. మీ చందానగర్లోనే ఒక్క కొత్త రోడ్డు పడ్డదా? కొత్త రోడ్డు ఏదైనా పడ్డదా? కొత్త మోరీలు ఏమైనా కట్టిర్రా? kcr గారు ఉన్నప్పుడు చేసిన పనులు తప్ప కొత్తగా ఏమైనా పనులు అవుతున్నాయా? అవి అక్కడ చూడు, వెనుక ఒక పెద్ద పోస్టర్ పెట్టినాం, మీ ఎమ్మెల్యే గారి కథ, మీ ఎమ్మెల్యే గారి దుఃఖం మొత్తం బయట పెట్టి అలా పొద్దున్నే నేను పెద్ద ప్రెస్ మీట్ పెట్టిన. మీ ఎమ్మెల్యే ఎందుకు పార్టీ మారిండు ఎరికేనా? శేర్లింగంపల్లి ఎమ్మెల్యే, మీరు గెలిపించిన ఎమ్మెల్యే, మీరు ఓటేసిన ఎమ్మెల్యే, 50,000 ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే ఇలా పోయి రేవంత్ రెడ్డి సంకల కూర్చున్నాడు. మీకోసం కాదు, మీకోసం ఏదో మీ చందానగర్ కోసమో, మీ భారతీనగర్ కోసమో, మీ దగ్గర ఉండే మియాపూర్ కోసమో, మీ ప్రజల కోసమో, ప్రజల పనుల కోసమే ఓలే. ఆయనకు 11 ఎకరాల ల్యాండ్ ఆడ కబ్జా పెట్టిండు గాజుల రామారంలో. కబ్జా పెట్టి అగో అక్కడ పెద్ద ఫోటో పెట్టినాం ఆయనది. ఆ ఒక్క ల్యాండ్ విలువనే 600-700 కోట్లు ఉంటుంది. అగో ఆ ల్యాండ్ను కాపాడుకునే తందుకు, ఆడ మొత్తం గవర్నమెంట్ భూమి దొబ్బే తందుకు ఇవాళ పోయి రేవంత్ రెడ్డి సంకల కూర్చొని సిగ్గు లేకుండా అభివృద్ధి కోసం పోయినా అని అబద్ధాలు చెప్తున్నాడు. ఎవరి అభివృద్ధి కోసం పోయినావు నువ్వు? నీ అభివృద్ధి కోసమా, నియోజకవర్గం అభివృద్ధి కోసమా? నియోజకవర్గాన్ని kcr గారు ఉన్నప్పుడు 9,000 కోట్ల రూపాయలతోని బ్రహ్మాండంగా అభివృద్ధి పనులు చేసి ప్రతి డివిజన్ల అంతో ఇంతో మంచి పనులు చేసే ప్రయత్నం చేసినాం. kcr రాకమునుపు ఎట్లుండే చందానగర్ కానీ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో కానీ కరెంటు సమస్య, ఇన్వర్టర్లు, జనరేటర్లు, కరెంటు లేక పరిశ్రమలు నడవక, కార్మికులకు కూడా 3 పూటల తిండి దొరకక ఆగమాగం ఉండే. అట్లాంటి పరిస్థితికి వెళ్ళి కరెంటు సమస్య పరిష్కారం చేసిండు, మంచినీళ్ళ సమస్య పరిష్కారం చేసిండు, గరీబోళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు, 200 పెన్షన్ 2000 చేసిండు, ఆడపిల్ల లగ్గం చేసుకుంటే 1,00,000 రూపాయలు ఇచ్చిండు kcr గారు, పిల్లలు పుడితే kcr కిట్ ఇచ్చిండు 12,000 రూపాయలు, మగ పిల్లగాడు పుడితే, ఆడపిల్ల పుడితే 13,000 రూపాయలు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా. 5 రూపాయలకి బువ్వ పెట్టిండు హైదరాబాద్లో కడుపు నిండా అన్నపూర్ణ ద్వారా. ఇలా ఏం చేసిరా congress వాళ్ళు 2 ఏళ్లలో? ఉన్న జడగొట్టుడు తప్ప, కారోబార్ బంద్ పెట్టుడు తప్ప, హైదరాబాద్ను బర్బాద్ చేసుడు తప్ప ఏం చేసిండు రేవంత్ రెడ్డి గారు? అందుకే కీలెరిగి వాత పెట్టాలి. మీ అందరితో కూడా నా ప్రార్థన, ఇక్కడికి వచ్చిన మీ हमारे जितने भी बहन यहाँ पे आए, आप सब बहनों से भी मेरी गुजारिश है, आपके अगर कोई रिश्तेदार है जुबली हिल्स में, जुबली हिल्स इलाके में, ज़रूर उनको फ़ोन लगाइए, ज़रूर उनको बोलिए कि भाई इनसे तो कुछ नहीं होना है, congress वालों से तो कुछ भी नहीं होना है, इनको हरा के ही सबक सिखाना है। इन्होंने आपको भी धोखा दिया। जितने भी हमारे भाई बहन इसमें शामिल है जलसे में, आप याद करिए, माइनॉरिटी डिक्लेरेशन बोले, 4000 करोड़ बजट देता हूं बोले, माइनॉरिटी सब प्लान बोले, 1000 करोड़ खवातीनों के लिए अलग से देता हूं बोले, एक बूटी कौड़ी भी दिए क्या? 2000 रुपया देता हूं बोले, 2500 रुपया देता हूं बोले खवातीनों को, दिया क्या किसी को? मिला किसी को? कस के बोलिए जरा, आवाज ऊंचा उठाइए, मिला किसी को? किसी को नहीं मिला। किसी के लिए कुछ नहीं करे, ना बुजुर्गों को दिया आसरा, ना हमारे बहनों को दिया, या नौजवान बच्चों को वादा किया, किसी के साथ कुछ नहीं किया, धोखा धोखा और धोखा पे धोखा ही दिया। इसीलिए आप तमाम भाइयों से बहनों से ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలతో అన్నదమ్ములతో ఎమ్మెల్యే పోయిండని ఫికర్ చేయకుర్రి, ఇంకొక ఎమ్మెల్యేని తయారు చేసుకుందాం, జోర్దార్గా మనతో కేసీఆర్కు వఫాదారుగా ఉండేటోళ్ళని తయారు చేసుకుందాం. బాధపడేదేం లేదు, పోతే పోతారు కొంతమంది. telangana లో ఒక సామెత ఉన్నది, దండం పెడతా ఆగురా భయ్, దండం పెడతా ఆగురా, ఆగు ఆగు ఆగు. telangana లో ఒక సామెత ఉన్నది, కుండ వలిగితే వలిగింది కానీ కుక్క బుద్ధి తెలిసిందని, ఓడిపోతే ఓడిపోయినాం.